శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల పరిధిలో వెలసిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయస్వామి శ్రావణమాసం మొదటి శనివారం సందర్భంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్, కదిరి వాల్మీకి విద్యాసంస్థల అధినేత వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి మురళీకృష్ణ, అర్చకులు నాగరాజు, ఆంజనేయ దాస్లు పూర్ణ హారతితో, డప్పు వాయిద్యాలతో వారికి ఘన స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యేకు స్వామివారి దర్శనం ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే భక్తులకు స్వామివారి దర్శనార్థం ఏర్పాటు చేసిన క్యూలైన్లను, తాగునీటి సౌకర్యాలను, అన్నదాన కార్యక్రమాలను పరిశీలించారు.
కనపడతాడు కదా సార్.